వైఎస్ఆర్సీపీ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే శ్రీమతి రెడ్డి శాంతి ఆధ్వర్యంలో హిరమండలంలో రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు.
గారు కోటి సంతకాలు తీసుకుని వెళ్ళి మరి రాజ్యాంగ రక్షకులైనటువంటి మరి గవర్నర్ గారికి, రాష్ట్ర గవర్నర్ గారికి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగనన్న గారు మరి 23వ తారీఖు నవంబర్ 23, 24 తారీఖున ఇది అందజేస్తారు. అయితే ఇందులో మనం ఎందుకు భాగస్వామ్యం అవ్వాలి? మరి మనందరికీ తెలిసిందే, 18 నెలలుగా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయం, అక్రమాలు, మరి మాట ఇచ్చి తప్పిదాలు, హామీ ఇచ్చారు తప్పిపోయారు, వాగ్దానాలు ఇచ్చారు తప్పిపోయారు. సూపర్ 6 అన్నారు, సూపర్ ఫ్లాప్ అయిపోయింది. సూపర్ హిట్ అయిందా, సూపర్ ఫ్లాప్ అయిపోయిందా? ఏంటయిందమ్మా? మరి మన జగనన్న ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మనం ఒక్కసారి గుర్తుంచుకోండి, ఆ రోజులు మన ఇంటికి వచ్చి అక్క బాగలేదా, అక్కకి సాధికారత ఇవ్వాలి అని చెప్పేసి అక్కకి భరోసా, ఆ అక్కకి చేయూత, పెన్షన్ ఉదయం అయ్యేసరికి ఎవరి దగ్గర చేయి చాపాల్సిన అవసరం లేదు, ఎవరికి తలదించవలసిన అవసరం లేదు, ఏ పెత్తందారి దగ్గరికి వెళ్ళి ఇదమ్మా అదమ్మా అని అడగాల్సిన అవసరం లేదు. జగనన్న అన్ని విధాలుగా ప్రోత్సహించారు. దేన్ని? సాధికారతని, దేన్ని? బలాన్ని, ఆర్థిక ధైర్యం ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఇచ్చారు జగనన్న. రైతులకు భరోసా ఇచ్చారు. మరి ఎక్కడైనా ఒక్క సంవత్సరం రైతు భరోసా తప్పిందా? మరి ఈ కూటమి ప్రభుత్వంలో 40,000 ఇవ్వాలి రైతు భరోసా. ఇక్కడ అందరూ గౌరవ రైతులు ఉన్నారు. ఏ ఒక్కరికైనా 40,000 వచ్చిందా సార్ రైతన్నలు?
ఎవ్వరికి రాలేదు. మరి మన యూరియా బస్తా 280 అయితే మరి ఎంత కొన్నాం సార్ మనం?
800, 800.
800, 1000 రూపాయలు. మరి ఇదంతా ప్రోత్సహించింది ఎవరు? ఈ తప్పుడు కార్యక్రమాలు చేస్తుంది ఎవరు? ఈ బ్లాక్ మార్కెట్ చేసింది ఎవరు? గ్యాస్ సిలిండర్ సంవత్సరం 3 ఇస్తా అన్నారు, ఎన్ని ఇచ్చారమ్మా? ఒక్కటి కూడా శుభ్రంగా ఇవ్వలేదు.
ఇవ్వలేదు వస్తే.
మరి ప్రతి ఒక్క ఆడపిల్లకి నీకు 18 సంవత్సరాలు నిండితే చాలు నెలకి 1500 60 సంవత్సరాలకు ఇస్తా ఉన్నారు. మరి 2,10,00,000 మంది ఆడపిల్లలు ఓటర్లు ఉన్నారు, ఆడబిడ్డలు. అందులో ఓ 30 లక్షల మంది పెద్దవాళ్ళు ఉంటారు 60 సంవత్సరాల పైన.
ఎవరికి ఇవ్వలేదు, ఏటి ఇవ్వలే.
మరి 1,70,80,00,000 మందికి 1500 నెలకు వచ్చాయమ్మా ఎంతవరకు?
లేదు లేదు, ఏటి లేదు అంతే.
నిరుద్యోగ భృతి నెలకు 3,000 ఇస్తా ఉన్నారు, వచ్చాయండి ఒక్కరికైనా? మరి మన జగనన్న ఒకసారి ఆలోచించండి. భారతదేశంలో ఎన్ని 30 రాష్ట్రాలు ఉన్నాయి, 10 పైన కేంద్ర పాలిత ప్రభుత్వాలు ఉన్నాయి. ఎక్కడా లేని విధంగా ప్రతి మహిళకు సేవింగ్ అకౌంట్స్ లో డబ్బులేసిన కీర్తి, యశస్సు, ఆ నిజాయితీ ఎవరిచ్చారు? జగనన్న ఇచ్చారు. ఇప్పుడు ఒక్కసారి 2024 మార్చి నుంచి ఇంతవరకు ఈ 2 సంవత్సరాల్లో ఒక్క రూపాయినా మన మహిళా అక్క చెల్లెలు కానీ అమ్మ